డాడీ అలాగే సుధాకర్ కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తానమ్మా నువ్వు ఏ పద్మ పద్మ ఏంటి మా పొలం వైపు వెళ్తున్నావు మా అన్నయ్య కోసమేనా మీ అన్నయ్య ఏమైనా కృష్ణ పరమాత్ముడా రోజు వెళ్ళి దర్శనం చేసుకురావడానికి మరి ఇలా ఇటెక్కడికి వెళ్తున్నావు మీ అన్న చిరి ఏమైనా ఈ దాన్ని కాంట్రాక్ట్ తీసుకున్నారా అమ్మా తప్పైపోయింది క్షమించు క్షమించాను కానీ ఆ క్యారీలు ఏముంది గార్లు తింటావా ఏం అక్కర్లేదు మేము వండుకున్నాం కావండి చూడు అస్సరే గారెలు తీసుకుని పొలాల్లోకి వెళ్తున్నావేంటి వడిపోతున్నానికి నువ్వే భోజనానికి వెళ్తున్నావో నాకు బాగా తెలుసులే మా అన్నయ్య మాత్రం నువ్వు చేసిన గారెలు ఏ తిండు అలాదా ఎందుకు తిండో నేను చూస్తాను తినిపించడమే కాదు నేను తెచ్చిన గారెలే చాలా బాగున్నాయని మీ అన్నయ్య చేత అనిపిస్తాను పందెవా పంద్యం గిరి ఆ గారులేవు పూలు ఏమన్నా కోసావా ఏం కోస్తే ఏం చేస్తా ఏం చేస్తానా పూలు పెట్టుకోవడానికి లేకుండా నీ జరగ కోసేస్తాను సరే ఏదో పెద్దవిడ అడిగింది కదా బాగుంటదని నీ కోసం మీ అమ్మగారు చేసిన కార్లు తీసుకొచ్చాను నువ్వేమో అది కోస్తాను ఇది కోస్తాను అంటున్నావు సరే పోయి మా అమ్మంత ప్రేమగా పంపిస్తే తిక్కి తీసుకెళ్తావా నిన్నేమ్ నేనే పెడతాను సరే మంచి ఆకలి మీద ఉన్నాను రాణి నీ గార్లు అంటే చాలా ఇష్టం గారులే కాదు మా అమ్మడిని నువ్వు ఏవైనా సరే ఇష్టమే ఒక్కొక్క చేతి మహత్యం అనుకో మా అమ్ముడిని గారులు ఎంత రుచిగా ఉన్నాయో చూసావా నువ్వు కూడా తిను ఎందుకలా నవ్వుతావు ఇప్పుడు మీరు తినేవి మీ అమ్మగారు చేసినవి కాదు నేను చేసింది ఇదిగో మీ అమ్మగారు చేసిన గారులు అదే ఏమిట్రా మాదిరిగా ఉన్నాయనుకున్నాను ఇదన్న మాట అసలు కథ చిట్టిగారులు ఉన్నాయి ఎందుకు ఈ గారు లాగా నిన్ను కూడా చూసావా తెలిసి అంటే నేనే గెలిచాను అవునన్నయ్యా తను చేసిన గారులే బాగున్నాయని నీకు అనిపిస్తానే నాతో పందెం కాసింది ఇప్పుడు నువ్వేమో ఆవు ఆరు అని తింటూ తెగ అయితే ఈ గారులు ఈ మహాతల్లి చేసిందివే నా కూతురిని నీ ఇచ్చి పెళ్లి చేయాలా ఆ తాగుబోతి వేధవకి నా కూతురు నీకు నోరేలా వచ్చింది అదేంటి బావా ఎంత చెడ్డ వాడు నీ చెల్లెలు కొడుకు తల్లి లేకపోబట్టే కదా వాడు అల్లర వేధవా చిల్లర వేధవా ఊళ్ళో తిరుగుతున్నాడు వాడు కూడా మనసు పడుతున్నాడు నా ఇంటి కోడలుగా వస్తే వాడు కూడా మంచికి మారి ఓ మనిషి అవుతాడని ఒక ఆశ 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 ఉండటం సహజమే తాడబుట్టిందని కట్టబెట్టి ఎంత సుఖపడిందో కళ్ళని చూశాక ఇంకా కన్నబిడ్డ గొంతు కూడా కాదు కొంచెం ఆలోచించు గాంధీ గారు మొహం చూసి చెప్తున్నాను రోజు ఒక్కలాగే ఉండిపో ఇవాళ వాటర్ గా ఉన్నవాడు రేపు సర్పంచ్ అవుతాడు సర్పంచ్ సమితి ప్రెసిడెంట్ అవుతాడు అయ్యే రోజులు తిరగబడితే ఆ సమితి ప్రెసిడెంట్ గారు కనీసం వాటర్ కూడా కాదు వాటర్ లిస్ట్ లో పేరు ఉండదు తెల్లమైన ఓపెన్ చేసిన వెళ్ళేవారికి వెళ్తాను కానీ కొంచెం ఆలోచించు చాలా ఆలోచించి చెప్పాను పవంటి సరే వెళ్తాను ఆలోచించు ఉందా అవును ఇప్పుడు దాకా కడుపుకే ఆకలింది ఇప్పుడు నేను చూస్తుంటే కళ్ళకు కూడా ఆకలి మరి ఇంకే అలా చూస్తూనే కడుపు నింపుకో నేను ఈ క్యారీ గాలి చేస్తాను సంతోషించగానే కిందకు దిగు ఇద్దరం కలిసి తిందాం నేను దిగను కావాలంటే నువ్వే ఎక్కువ ఎలా దిగవ చూస్తాను చచ్చంపో ఇక్కడికి కూడా దాపరించాడే ఇప్పుడు ఎలా ఇక మళ్ళీ వాడిని వెంట పడకుండా చేస్తాను నేను చెప్పినట్టు జీ పద్మ కళ్ళుపాది నా అలవాటు అయిపోతే ఇదిగో పద్మ నీతో మన పెళ్లి విషయం తెలుసుకుందామని వచ్చాను నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఈ తాగుడు గిగుడు మానేసి సంసారం అయిపోతాను లేదంటావా ఇలాగే తాగి తాగి నీ మీద బెంగతో దేవదాసు సచిపోయినట్టు సచిపోతాను అదేమిటి బాబు అలాంటా నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా కానీ నా మీద నీకు నిజంగా ప్రేమ ఉందా